బతుకమ్మ ఉయ్యాలో, మహాలక్ష్మి బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మహాలక్ష్మి బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, నాలుగు వేల పింఛను ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, నాలుగు వేల పింఛను ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, స్కూటీ లేకపోయే ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, స్కూటీ లేకపోయే ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఆడబిడ్డ పెళ్లి తులం బంగారం.
రెండు వేల ఐదు వందలు ఉయ్యాలో, ఆడపిల్లలకు స్కూటీ ఉయ్యాలో, నాలుగు వేల పెన్షన్ ఉయ్యాలో, ఉయ్యాలో.
ఇవాళ ముక్కరాకే గ్రామంలో ఆడపడుచులు అందరూ మేము బతుకమ్మ ఇక్కడ రోడ్డు మీద బతుకమ్మ ఆడుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సార్కు అందరూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, కాంగ్రెస్ పార్టీ ముంచిండు ఉయ్యాలో అనుకుంటా బతుకమ్మ ఆడి ఆడినాము. ఆడడమే కాదు, ముంచిండు సారు. ఆరు గ్యారంటీలు ఇస్తామని హామీ ఇచ్చారు, ఒక గ్యారంటీ కూడా అమలు చేస్తలేరు. ఆరు గ్యారంటీలు ఇస్తాను మేము అడిగినామా, ఆడపడుచులు అందరూ ఆడ పడుచుపోయి అడిగినామా వాళ్ళకు ఇంత మాకు తులం బంగారము ఎక్కువ ఇయ్యండి సారు, మాకు ఒక లక్ష సరిపోతలేదు మేము అడగలేము. పెన్షన్ వాళ్లకు రెండు వేలు సరిపోతుంది కేసీఆర్ సార్ ఇస్తే మేము నేను నాలుగు వే వేలు ఇస్తామని హామీ ఇచ్చాడు. ఇంకా ఒక ఇంటికాడ కూర్చున్న వాళ్ళకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పథకం ఇస్తామన్నారు. మేము అడిగినామా, అది కూడా ఒక ఒక మహిళకు కూడా ఇంకా అమలు చేస్తలేము. ఆశతోటి ఆశ చూస్తున్నాము. రెండు వే రెండు సంవత్సరం అయిపోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క హామీ కూడా చేస్తలేడు. ఇట్లా మోసం చేస్తాడు అని అనుకోలేము మేము. అందరు ఓట్లు గుంచిండు, ఇప్పుడు కూర్చున్నారు, అయిపోయా, మేము మాకు మోసం చేసిండు. అందుకోసం ముక్కరాక గ్రామంలో ఇవాళ రోడ్డు పైన వచ్చిన మేము అందరు ఆడబిడ్డలు ఆడ ఆడ మహిళలు మొత్తం బతుకమ్మ ఆడుకుంటా ఆరు మహిళలు ఆరు గ్యారెంటీలతోనే ఈ పాట పాడుకుంటా మేము ఇక్కడ జరుపుతున్నాము, నిరసన చేసినాము.
ఈరోజు ముక్రాకి గ్రామంలో ఆడ మహిళలందరూ రోడ్డు మీద వచ్చి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, రేవంత్ రెడ్డి ఉయ్యాలో, అన్ని ముంచిండే ఉయ్యాలో అంటూ నిరసన తెలుపుతున్నారు. అయితే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీని కూడా అమలు చేయలేదు. మొన్న పెళ్లి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా కళ్యాణ లక్ష్మి రాలేదు. కళ్యాణ లక్ష్మి కింద ఒక లక్ష ఒక తులం బంగారం ఇస్తానని చెప్పారు. అది కూడా ఒక లక్ష ఇచ్చి ఒక తులం బంగారాన్ని ముంచారు. అదేవిధంగా రెండవ హామీ అయినటువంటి డిగ్రీ చేసిన ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తానని ఆశ పెట్టడం జరిగింది. అది కూడా ముంచడం జరిగింది. అదేవిధంగా పింఛన్ నాలుగు వేలకు పెంచుతానని అన్నారు. అయితే దాన్ని కూడా మోసం చేశారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో రేవంత్ రెడ్డి ముంచిండే ఉయ్యాలో అంటూ రేవంత్ రెడ్డికి ఆరు గ్యారెంటీలు ఎక్కడని గుర్తు చేస్తున్నారు. అయితే కో- లక్- కోటి మంది మహిళలకు కోటి ఆశలు చూపి అంతా ముంచిండు రే- రేవంత్ రెడ్డి. ఒక్క హామీ కూడా నెరవేర్చలేరు.